ATM any time money ఇప్పుడు అది ఇప్పటికి ఎక్కడ ఉంటుంది? ఇది ఇంతకుముందు మెట్రో సిటీస్కి పరిమితమైంది, తర్వాత చిన్న చిన్న పట్టణాలకి, ఇప్పుడు పల్లెటూర్లలో కూడా ఏటీఎంలు వచ్చేసినాయి. సో ఇవి ఇప్పుడు మామూలుగా ఏటీఎం అంటే మరొక చోటే ఉంటుంది, అది దాన్ని భుజాన్ని పట్టుకుని వెళ్దామంటే కుదరదు, రన్నింగ్లో రాదు. ఎందుకంటే దానికి నెట్వర్క్ ఉండాలి, ఇంటర్నెట్ ఉండాలి. ఎందుకంటే మనం కార్డు పెట్టగానే మన చిప్ ఆధారంగా మన అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది ఏంటి అనేది ఆన్లైన్ ద్వారా తెలుసుకొని మనకు కావాల్సిన అమౌంట్ మనం అక్కడ ప్రెస్ చేయగానే వస్తుంది. అంటే దీనికి ఖచ్చితంగా నెట్వర్క్ అనేది ఇంక్లూడ్ అయ్యి ఉండాలి. అయితే ఇప్పుడు రైళ్లల్లో కూడా ఈ ఏటీఎం సర్వీస్ రాబోతుందట. అది ఎలా సాధ్యం అనేదే ఏటీఎం ఆన్ వీల్స్ దేశంలోనే మొట్టమొదటిసారిగా ట్రైన్లో ఏటీఎం అయితే రాబోతుంది. ప్రధానంగా ఇందులో ఆల్రెడీ ట్రయల్ రన్ కూడా నడుస్తుంది. ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ఈ ట్రయల్ రన్ ఆల్రెడీ సక్సెస్ అయిందట. మిగిలిన రైల్లో కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఒక్కొక్క రైల్లో ఒక్కో ఏటీఎం ఉంచాలి అనేది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏటీఎం సౌకర్యం కలిగిన రైలుగా ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్ చరిత్ర సృష్టించింది. ఈ రైలు ఏసీ కోచ్లో ఏర్పాటు చేసిన Bank of Maharashtra ATM trial విజయవంతంగా పూర్తయింది. ప్రయాణికులు రైలు కదులుతుండగానే ఏటీఎం నుంచి నగదు సులువుగా విత్డ్రా చేసుకోవచ్చు. అంతేకాదు చెక్ బుక్ కోసం అభ్యర్థన చేయొచ్చు, అకౌంట్ స్టేట్మెంట్లు కూడా పొందొచ్చు. ప్రయాణంలో ఉండగా నగదు అవసరమయ్యే ప్రయాణికులకు మరింత సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో Indian Railways innovative and non fare revenue India scheme దీంట్లో భాగంగా దీన్ని ఏర్పాటు చేసినట్లు సెంట్రల్ రైల్వే తెలిపింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అలాగే భూసావల్ డివిజన్ రైల్వే విభాగం కలిసి ఈ ఆలోచనలు అయితే తీసుకొచ్చారు, కార్యరూపం దాల్చారు. ప్రజల నుంచి వచ్చే డిమాండ్ ఆధారంగా త్వరలోనే మిగతా రైళ్లలోనూ ఇలాంటి సేవలను అందుబాటులోకి తెస్తామని central railway chief public relations అధికారి స్వప్నిల్ నీలా వివరించారు. ఈ నెల 10వ తేదీన చేపట్టిన ట్రయల్ రన్ విజయవంతమైందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా తెలిపారు. అంటే ఒక రకంగా ఇక ఇది ఒక ట్రయల్ రన్ సక్సెస్ అయింది కాబట్టి ఇక అన్ని రైళ్లలో కూడా, అంటే పోనీ కీలకమైన ఎక్స్ప్రెస్ రైల్లో కూడా ఇంకా త్వరలో పెట్టబోతున్నారు. అదే కనుక జరిగితే ఇంకా క్యాష్ తీసుకోవడం ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మరి దీనికి భద్రతా పరంగా కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే కదులుతున్న రైళ్లను మొన్న ఈ గుంటూరు ఒంగోలు దగ్గర రైళ్ల సిగ్నల్స్ మార్చి రైళ్లు ఆపి మరీ దోపిడీలు చేస్తున్నారు. మరి ఇంకా ఏటీఎం లాంటివి అందులో పెడితే ఆ సెక్యూరిటీ ఎలాగా ఏంటి, సెక్యూరిటీ ఏమన్నా పెంచుతారా రైళ్లలో అనేది కూడా చూడాలి.